ఉత్తరాంధ్ర ఊపే వేరు ఉత్తరాంధ్ర అంటే ఒక విప్లవం ఆ విప్లవం ఈరోజు మొదలైంది తాడేపల్లి కొంప గేట్లు బద్దలయ్యే రోజులు తొందరలో రాబోతున్నాయి సిక్కులు అనగానే నాకు సింహం గుర్తొస్తుంది ఒక్కొక్కరిలో ఒక సింహం నాకు ఈ రోజు కంపడుతుంది గరిమెల్ల సత్యనారాయణ గారు సర్దార్ గౌతమ్ లచ్చన్న గారు ఎర్రం నాయుడు గారు లాంటి గొప్ప వ్యక్తులు జన్మించిన భూమి ఈ శ్రీకాకుళం భూమి అర్సువెల్లి సూర్య దేవాలయం ఉన్న పుణ్య భూమి ఈ శ్రీకాకుళం భూమి ఇంత పవిత్ర భూమిపై ఈ రోజు నేను ఈ శంకరావం కార్యక్రమం ప్రారంభిస్తాం నా అదృష్టంగా భావిస్తున్నాను ఎత్తిన పసుపు జెండా దించకుండా మడిమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీకి కాసిన ప్రతి కార్యకర్తకి నేను సిర్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను కొంతమంది నాయకులు వచ్చారు కొంతమంది నాయకులు పార్టీ మారారు కానీ పార్టీకి నాడు నేడు ఎప్పుడు అండగా నిలబడింది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈరోజు జగన్ పరిస్థితి చూస్తుంటే నాకు ఒకటి అర్థమైంది జగన్ పని అయిపోయింది ఇది నేను చెప్తాం కాదు సొంత పార్టీ ఎంపీలే చెప్తున్నారు ఎన్నికల ముందల ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు గెలిపించండి ఢిల్లీ మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తా అని అన్నాడు కనీసం ఇన్నిసార్లు ప్రధానమంత్రి గారిని కలిసారే ఒక్కసారి నా ప్రత్యేక హోదా గురించి అడిగాడా అని ఈ సభాముఖంగా ప్రజలందరినీ ఆలోచించమంటున్నా మొన్న లోక్సభలో ఇరవై రెండు ఎంపీలు గెలిపే గెలిపించారు రాజ్యసభ ద్వారా తొమ్మిది మంది ఎంపీలు ఉన్నారు అంటే ముప్పై ఒక్క ఎంపీలు ఉన్న పార్టీ ఈరోజు కేంద్రంలో మన తరఫున పోరాడట్లేదు సొంత పార్టీ ఎంపీలు చెప్తున్నారు ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు అడిగాడే ఇప్పుడు ముప్పై ఒక్క ఎంపీలు ఉంటే అది ఆయన కేసులు మాఫీ కోసం ఢిల్లీలో తాకట్టు పెట్టారు మమ్మల్ని వాళ్ళ సొంత పార్టీలు ఎంపీలే అంటున్నారు బాయ్ బాయ్ జగన్ అని ఎన్నికల ముందలా ఎమ్మెల్యేలు గెలిపించండి వారంలో సిపిఎస్ రద్దు చేస్తానన్నాడు దాదాపు రెండు వందల వారాలు దాటింది ఇప్పటికీ సిపిఎస్ రద్దే చేయలేదు అందుకే వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా ఇంకా మేము పోటీ చేయము బాయ్ బాయ్ జగన్ అని చెప్పే పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తున్నాం ఇంకా ప్రజలందరూ ఆలోచించాలా రెండు నెలల ఎన్నికలు వస్తున్నాయి మనం కూడా బాయ్ బాయ్ జగన్ చెప్పాలని ఈ సభాముఖంగా కోరుతున్నాను జగన్ ప్రపంచంలో లేని కొత్త స్కీమ్ తీసుకొచ్చాడండి అదే ఎమ్మెల్యేల ట్రాన్స్ఫర్ స్కీమ్ ఒక నియోజకవర్గంలో ఈ ఎమ్మెల్యే చెత్త అని తేల్చుతాడు ఆ చెత్త తీసుకొచ్చి మన నియోజకవర్గంలో వేస్తాడు ఉన్న ప్రజలందరిని అడుగుతున్నా కార్యకర్తలందరిని ఆలోచించమంటున్నా మన ఇంటి చెత్త పక్కనోడి ఇంటి ముందలేస్తే బంగారం అవుతుందా అవుతుందా అలాంటిది పక్క నియోజకవర్గంలో చెత్త ఎమ్మెల్యేని తేల్చి చెప్పిన తర్వాత మన నియోజకవర్గాల బంగారం ఎట్లా అవుతుందా అని ఆలోచించమని కోరుతున్నా ఇప్పుడు మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా బాబాయిని చంపింది ఎవరు బాబాయిని చంపింది ఎవరు జగన్ పిన్ని తాలిబట్టు తెంపింది ఎవరు జగన్ ఎన్నికల ముందల మన పైన అనేక ఆరోపణలు చేశాడు కానీ ఇప్పుడు ఎవరు రక్త చరిత్ర అది జగనాసుడ రక్త చరిత్ర ఏకంగా షీట్ లో ఎయిట్గా సొంత పార్టీకి చెందిన ఎంపీ అవినాష్ రెడ్డి ఉన్నాడు రేపు మాపో ఏ నైన్గా జగన్ కూడా చేరబోతున్నాడు ఎన్నికల ముందర అనేక డ్రామాలు వేసాడు సొంత కార్యకర్త చేత పొడిపించుకున్నాడు కోడి కత్తి తీసుకుని ఆ ఆరోపణ మన పైన మన పైన తోశాడు అవన్నీ ఇప్పుడు తిప్పికొట్టాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది మీ అందరు ఒక చిన్న క్విజ్ పెడుతున్నా రెడీనా జగన్ రోజు ఏంది తింటాడు జగన్ రోజు ఏంది అంటారు ఒక నిమిషం ఒక నిమిషం మొదటి ఆప్షన్ అన్నం రెండో ఆప్షన్ బిర్యానీ మూడో ఆప్షన్ ఇస్కా చేతుల పైకెత్తి చూపించండి ఏ ఆప్షన్ మూడో ఆప్షన్ తెలుగుదేశం పార్టీ హయాంలో ట్రాక్టర్ ఇస్కా పదిహేను వందల రూపాయలు ఇప్పుడు అదే ట్రాక్టర్ ఇసుక ఐదు వేల రూపాయలకే పెరిగిపోయింది ఇప్పుడు అడుగుతున్నా ఎవరు పంది కుక్కు లాగా ఇసుక తింటున్నారని ఇసుక ద్వారా ఈ జగన్ రోజుకి ఎంత సంపాదిస్తున్నాడు తెలుసా మూడు కోట్ల రూపాయలు నెలకి తొంభై కోట్ల రూపాయలు సంవత్సరానికి వెయ్యి ఎనభై కోట్ల రూపాయలు అంటే ఐదు సంవత్సరాల్లో దాదాపు ఐదు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఒక ఇసుకలో దోచేస్తున్నాడు ఈ జగన్ అందుకే ఇక్కడ ఉన్న ప్రజలందరికీ చెప్తున్నా రెండే రెండు నెలలు ఓపికబట్టండి జనసేన తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది తప్పనిసరిగా ఇసుక ధరలు తగ్గించే బాధ్యత మేము తీసుకుంటాం ఈ జగన్ ని చూస్తే ఒక కట్టింగ్ ఫిట్టింగ్ మాస్టర్ గుర్తొస్తాడు ఏంటది కటింగ్ ఫిట్టింగ్ మాస్టర్ ఈ జగన్ కి రెండు బటన్లు ఉంటుంది బల్లపైన పైన ఉన్న బొలుగు బటన్ బల్ల కింద ఎర్ర బటన్ బల్లపైన పైన బులుగు బట్టన్ వక్తాడు అకౌంట్లో పది రూపాయలు పడుతుంది అదే క్షణం బల్ల కింద ఎర్ర బటన్ వక్తాడు వంద రూపాయలు ఇష్టం పోతుంది ఎట్లా పోతుందో చెప్పాలి కదా కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచి బాధుడే బాధుడు ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచి బాధుడే బాధుడు ఇంటి పన్ను చెత్త పన్ను అన్ని పన్నులు పెంచి బాధుడే బాధుడు రేపో మాపో వాలంటీర్ వస్తాడు ఒక గొట్టం తీసుకొచ్చి ఉఫ్ఫను ఊదమంటాడు ఎవరు ఊదతండి ఊదితే అమ్మాయితో గాలి పీల్చుతున్నా అని గాలి పైన కూడా పన్నేస్తాడు ఈ జగన్ ఇంకా ప్రెసిడెంట్ మెడల్ ఆంధ్ర గోల్డ్ బాటిల్ పైన కూడా బాధుడే బాధుడు ఇంకా కట్టింగ్ మాస్టర్ అని చెప్పే కదా అన్న క్యాంటీన్ కట్ పెళ్లి కానుక కట్ పండగ కానుక కట్ విదేశీ విద్యా కట్ స్కూల్ ఫీ రింబర్స్మెంట్ కట్ ఆరు లక్షల వృద్ధులకు రావాల్సిన పెన్షన్ కట్ ఏకంగా డ్రిప్ ఇరిగేషన్ కట్ ఇట్లా భారతదేశ చరిత్రలోనే వంద సంక్షేమ కార్యక్రమాలు కట్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఏ జగన్ ఇక్కడ ఉన్న కార్యకర్తలు అందరూ మనం గుర్తు పెట్టుకోవాలా అసలు ఆంధ్ర రాష్ట్రానికి సంక్షేమమే పరిచయం చేసిన వ్యక్తి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశీ నందమూరి తారక రామారావు గారు ఆనాడు రెండు రూపాయలకే కిలో బియ్యం అందించారు ఆస్తుల్లో మహిళలకి సమాన హక్కు కల్పించారు దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు డ్వాక్రా పథకం తీసుకొచ్చారు దీపం ద్వారా ఉచితంగా గ్యాస్ కనెక్షన్లు అందజేశారు చంద్రన బీమా అన్న క్యాంటీన్ పెళ్లి కానుక విదేశీ విద్య ఇట్లా చెప్పుకుంటా పోతే దాదాపు వంద సంక్షేమ కార్యక్రమాలు చేసిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ ఇది మనం బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి ప్రజల పడుతున్న కష్టాలు నేరుగా మనం చూసాం అందుకే ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ అన్న కలిసి బాబు సూపర్ సిక్స్ ప్రకటించారు దాంట్లో ప్రధానంగా మన ప్రభుత్వ అధికారులకు వచ్చిన ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మనం తీసుకుందాం అంతేకాదు ఉద్యోగం వచ్చేదానికి కొంచెం సమయం పడితే ప్రతి నిరుద్యోగ యువత యువకులకి ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి కూడా మనం ఇవ్వబోతున్నాం ఇంకా స్కూల్కి వెళ్ళి ప్రతి విద్యార్థి కుటుంబానికి ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది అంటే ఒక పిల్లోడు వెళ్తే పదిహేను వేలు ఇద్దరు వెళ్తే ముప్పై వేలు ముగ్గురు వెళ్తే నలభై ఐదు వేల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది మూడోది రైతన్న చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు రైతన్నని ఆదుకునేదానికి ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం కూడా మన ప్రభుత్వం చేస్తుంది ఇంకా ప్రతి ఇంటికి ప్రతి ఏడా మూడు ఎన్ని ఎన్ని మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా మనం ఇవ్వబోతున్నాం ఇంకా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఐదు సంవత్సరాలు తొంభై వేల రూపాయలు మన ప్రభుత్వం మహిళలకి ఇవ్వబోతుంది ఇంకా ఉత్తరాంధ్రకి పట్టిన శని జగన్ మూడు రాజధానులన్నీ మన జీవితాలతో మూడు ముక్కల ఆటలు ఆడుతున్నారు ఇక్కడ ఉన్న అడుగుతున్న ఉత్తరాంధ్ర కనీసం ఒక్క పరిశ్రమను తీసుకొచ్చాడా ఒక్కరికన్నా ఉద్యోగం కల్పించాడా ఐదు వందల కోట్ల రూపాయలతో ఏకంగా విశాఖపట్నంలో ప్యాలెస్ కట్టుకునే సమయం ఉంది కానీ ఉత్తరాంధ్రకి ఒక్క పరిశ్రమ తీసుకురాలేదు ఎన్నికల ముందల విశాఖ రైల్వే జోన్ కి అవసరమైన నిధులు కేటాయిస్తానని హామీ ఇచ్చి కనీసం ఒక్క రూపాయి కేటాయించలేదు రైల్వే జోన్ కి అవసరమైన భూములు కూడా కేటాయించలేదు ఈ ప్రభుత్వం ఎన్నికల ముందర మూతపడింది అన్ని షుగర్ ఫ్యాక్టరీలు తెరిపిస్తారన్న వ్యక్తి ఇప్పుడేకంగా ఒక్క షుగర్ ఫ్యాక్టరీ కూడా తెరిపించిన పరిస్థితి ఇంకా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు పెద్దవాళ్ళు ఆనాడు పోరాడి విశాఖపట్నానికి ఉక్కు ఫ్యాక్టరీ తీసుకొచ్చారు ఇప్పుడు ఈ జగన్ ప్రైవేట్ సంస్థలతో ఒప్పందం కుదుర్చుకునే ఏకంగా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేసానికి ప్రయత్నిస్తున్నాడు దాన్ని మేము అడ్డగిస్తాం అవసరమవుతే ఆంధ్ర రాష్ట్రమే ఆ విషాఖ కుక్కు కొనుగోలు చేసి పెద్ద ఎత్తున ఉద్యోగాలు కూడా కల్పిస్తామని ఈ సభాముఖంగా ఉత్తరాంధ్ర ప్రజలకి నేను తెలుపుతున్నాను ఈరోజు ఉత్తరాంధ్రకి ఒక కొత్త పని చేస్తున్నాడు జగన్ ఇద్దరికి ఉత్తరాంధ్రని అప్పగించాడు ఆ ఇద్దరు పేర్లు ఒకటి విజయసాయిరెడ్డి ఇంకొకటి పేరు వైవి సుబ్బారెడ్డి వాళ్ళిద్దరు కుక్కల్లాగా ఈరోజు ఉత్తరాంధ్రాన్ని దోచేస్తున్నారు ఎక్కడ భూమి దొరికితే అది కాజేయాలనుకుంటారు ఎవరు మైండ్ కంపడితే అది ఎట్టా తీసుకోవాలని ప్రయత్నిస్తున్నారు వాళ్ళిద్దరు ఒకటి చెప్తున్నా రెండు నెలలు మేము వస్తున్నాం మొత్తం కక్కిచ్చే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా వాళ్ళిద్దరికి హెచ్చరిక జారీ చేస్తున్నా ఇంకా రామ్ తీర్థంలో కూడా చూసాం శ్రీరాముడు నల నరి తల నరికేసి ఎక్కడో పడేశారు ఇప్పటికీ దాని ఎంకాల ఎవరు తేల్చి చూపించలేదు ఈ ప్రభుత్వం మీరందరూ ఓపిక పట్టండి రెండు నెలల్లో మన ప్రభుత్వం వస్తుంది మొదటి వంద రోజుల్లో దాని వెనకాల ఎవరు ఉన్నారో శిక్షించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా మళ్ళీ నేను హామీ ఇస్తున్నా ఇంకా శ్రీకాకుళం జిల్లాకి జగన్ పాదయాత్రకు వచ్చినప్పుడు దాదాపు అరవై హామీలు ఇచ్చాడు దాంట్లో కొన్ని నేను గుర్తు చేస్తున్నా మొదటిది పెండింగ్లో ఉన్న అన్ని సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేస్తా అన్నాడు కనీసం ఒక్క ప్రాజెక్టు పూర్తి చేశాడా అని ప్రజల్ని ఆలోచించమంటున్నా వంశధార తోటపల్లి రైట్ అండ్ లెఫ్ట్ కెనాల్స్ పనులు పూర్తి చేస్తా అన్నాడు ఏకంగా నాగావల్లి కరకట్టు పనులు కూడా స్పీడ్ చేస్తా అన్నాడు అక్కడ కనీసం ఒక తట్ట అట్టెట్టారా అని ప్రజల్ని ఒక్కసారి ఆలోచించమని ఈ సభాముఖం కోరుతున్నాం అసలు ఉత్తరాంధ్రాన్ని అభివృద్ధి చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ రోడ్లు కానీ బ్రిడ్జ్లు కానీ ఆసుపత్రులు కానివ్వండి అండి అంతెందుకు ఉద్దానం ప్రాంతంలో డయాలసిస్ సెంటర్లు కూడా ఏర్పాటు చేసిన పార్టీ మన పార్టీ తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు శ్రీకాకుళం నియోజకవర్గాన్ని మన అద్భుతంగా అభివృద్ధి చేశాం ఆనాడు లక్ష్మీదేవమ్మ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆరు నెలలు ఆమె కష్టపడి పన్నెండు వందల కోట్ల రూపాయలతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఆమె నాడు చేపట్టాం ఆసుపత్రులు నిర్మించాం స్కూల్ భవనాలు కట్టాం కాలేజీలు ఏర్పాటు చేశాం బీసీ సోదరులకి ప్రత్యేకంగా గురుకుల పాఠశాల ఏర్పాటు చేశాం ఇంకా రోడ్లు డ్రైన్లు తిట్కోయిల్లు ఇట్లా చెప్పుకుంటా పోతే ఒక రోజంతా పడుతుంది మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు అయినా కూడా రెండు వేల పంతొమ్మిదిలో మనం ఎందుకు ఓడిపోయాం ఇది ప్రతి కార్యకర్త ఆలోచించాల మనం చేసిన మంచి కార్యక్రమాలు మనం చెప్పుకోలేకపోయాం ఒక ధీమాతో ముందరికెళ్ళాం ఇంత మంచి పనులు చేస్తున్నామే ప్రజలు చూస్తున్నారే పర్వాలేదు వాళ్ళు మనం ఓటేస్తారు ప్రజల్లో చైతన్యం తీసుకొస్తాం మనం మర్చిపోయాం అందుకే ఇక్కడున్న నేను కోరుతున్నా అందరం ప్రజల్లోకి వెళ్ళాలా ఈ రెండు నెలలు మనం కష్టపడాలి ఈరోజు మన నియోజకవర్గానికి ధర్మాన ప్రసాదరావు గారు ఎమ్మెల్యేగా ఉన్నారు ఇప్పుడు ఏకంగా మంత్రిగా కూడా ఉన్నారు ఆయన నేను సూటిగా ప్రశ్నిస్తున్నా మీ కొడుకు కొడుకు ఇసుక దోపిడి తప్ప మీరు నియోజకవర్గానికి చేసింది ఏంటి నేను సవాళ్ళు విసురుతున్నా మేము ఏం ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసాము వైట్ పేపర్ విడుదల చేసానికి సిద్ధంగా ఉన్నాం మీరు విడుదల చేసానికి సిద్ధంగా ఉన్నారా అని అడుగుతున్నా అంతెందుకు టైమ్ డేట్ చెప్పండి చర్చకి మేము వస్తాం మీరు వస్తారా అని ఈ సభాముఖంగా అడుగుతున్నా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే నియోజకవర్గాన్ని అంత అభివృద్ధి చేశాం అదే ఇప్పుడు మంత్రి గారు వస్తే నియోజకవర్గం ఎలా ఉండాలి రూపరేఖలు మారాలి కనీసం రోడ్డు పైన ఉన్న గుంతలు ఇక్కడ ఉన్న మంత్రి గారు పూడ్చే పరిస్థితుల్లో లేరు ఇంకా పెద్ద ఎత్తున సావిత్రిపురం దగ్గర ఇరవై మూడు ఎకరాలు ఈయన కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యులు కలిసి అక్కడున్న భూమిని కూడా కొట్టేశారు ఇక్కడున్న యువతకి నేను ఒక హామీ ఇస్తున్నా ఇరవై ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీని గెలిపించండి గతంలో అనంతపూర్కి కియా మోటార్ సెట్ తీసుకొచ్చామో అదే విధంగా మన ప్రాంతానికి పెద్ద ఎత్తున పరిశ్రమలు తీసుకొచ్చే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటాను ఇక్కడ ఒక సెజ్జు ఏర్పాటు చేస్తాను అసలు సిక్కోలు అంటే కష్టపడే మనుషు మనుషులు అమరావతిలో ఎక్కడ కన్స్ట్రక్షన్ పని జరుగుతుంటే అక్కడ సిక్కోలు ఉంటారు అంతెందుకు హైదరాబాద్ లో ఉన్న ఇల్లు కానీ కాంప్లెక్స్ కడితే అక్కడ పనిచేసేది మన సిక్కులు అలాంటిది ఇక్కడ అవకాశాలు నేను కల్పిస్తా మన ప్రాంతంలోనే మన ఉద్యోగాలు చేసే పరిస్థితి తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకొస్తానని ఈ సభాముఖంగా మీ అందరికి నేను ఆనాడు నేను ఐటీ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు శ్రీకాకుళానికి ఒక ఐటీ కంపెనీ పెడతాన ఒక వ్యక్తి వస్తే పక్కనే భూమి కూడా కేటాయించా మన కోడిగుడ్డు మంత్రి కనీసం వాళ్ళతో ఒక్కసారి మాట్లాడి పరిశ్రమ కూడా ముందలు తీసుకెళ్ళ ఎవరో కోడిగుడ్డు మంత్రి మర్చిపోయినారా మన ఐటీ ఇండస్ట్రీ శాఖ మంత్రి కోడిగుడ్డు మంత్రి అని పేరు పెట్టినా అలాంటి కోడిగుడ్డులు మంత్రి అవుతే ఎలాంటి పరిస్థితులు వస్తారు ఒక్కసారి మనమందరం అందరం ఆలోచించాల ఇంకా పెద్దలు ఒకటి విషయం కోరారు ఆర్మీలో మిలిటరీలో పెద్ద ఎత్తున సిక్కులు ఉంటారు బాగా కష్టపడతారు నేను ఢిల్లీలో ఉన్నప్పుడు ఇతర నాయకుల్ని కలిసేదానికి వెళ్ళా అక్కడ వాళ్ళకి బాడీ గార్డ్స్కి అంతా సిక్కోలే ఉన్నారు వాళ్ళందరు నన్ను గుర్తుపెట్టారు వాళ్ళ వాళ్ళు కూడా అక్కడ కోరారు అయ్యా మేము రిటైర్ అయిన తర్వాత ఊరికెళ్తే మాకు మాకేమీ రావట్లేదు మాకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయమని వాళ్ళు కోరారు తప్పనిసరిగా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రిటైర్డ్ మిలిటరీ వాళ్ళకి ప్రత్యేక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేస్తామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం అసలు తెలుగుదేశం పార్టీ బలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అన్న ఎన్టీఆర్ ఏ ముహూర్తంలో పార్టీ స్థాపించారో తెలియదు కానీ ఆ పసుపు జెండా చూస్తేనే మనకి ఒక నూతన ఉత్తేజం అసలు మనం ఒక యూనివర్సిటీ మన పార్టీ ఒక యూనివర్సిటీ తెలంగాణలో ఇద్దరు ముఖ్యమంత్రులు తెలుగుదేశం పార్టీ ప్రాడక్టులు అది తెలుగుదేశం పార్టీ గొప్పతనం దేశంలో కార్యకర్తల పార్టీ అని ఎవరిన అడిగితే మొదటి పార్టీ గుర్తొచ్చేది ఒక తెలుగుదేశం పార్టీ అందుకే రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం ఒక ప్రత్యేక సంక్షేమం అనేది ఏర్పాటు చేశాం ఈరోజు నేను గర్వంగా చెప్తున్నా ఎవరినో ప్రమాదంలో చనిపోతే ఆ కుటుంబానికి రెండు లక్షల రూపాయలు ఇచ్చే ఏకైక పార్టీ మన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇప్పటికీ దాదాపు వంద కోట్ల రూపాయలు కార్యకర్తల కుటుంబాలకు అందించాం కార్యకర్తలు ఎవరైనా ప్రమాదంలో చనిపోతే వాళ్ళ కృ వాళ్ళ పిల్లల్ని కూడా చదివిస్తుంది మన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇంకా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మన పైన వైకాపా కార్యకర్తలు నాయకులు అనేక కేసులు పెట్టారు అన్ని రకాలుగా మనం వేధించారు నా కూడా ఇరవై రెండు కేసులు పెట్టారు నా కూడా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు నా పైన టు మర్డర్ కేసు పెట్టారు కానీ నేను తగ్గేదే లేదు ఆఫర్ ఇస్తున్నా వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎక్కువ కేసులు పెట్టించుకుంటారో వాళ్ళకి అంత పెద్ద నామినేటెడ్ పోస్ట్ ఇచ్చే బాధ్యత నాది మన పార్టీలో రికార్డు ఏంటో తెలుసా ఎవరితో తెలుసా తాడిపత్రి మాజీ మాజీ శాసన సభ్యుడు జేసీ ప్రభాకర్ రెడ్డి గారిది ఆయనకి ఇప్పటికి ఎన్ని కేసులు ఉన్నాయో తెలుసా సెంచురీ వంద కేసులు ఆయన భయపడుతున్నాడా భయపడట్లేదు ఏం చేయని తప్పకి చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు మొదటి రోజు నేను చంద్రబాబు నాయుడు గారిని ములాఖాత్కి వెళ్ళి కలిసినప్పుడు చాలా బాధేసింది నా కళ్ళంటే నీళ్ళు వచ్చింది దానికి కారణం ఒకటి ఆయన ఉంటున్న బ్యారే కట్టింది ఆయన మేము ములాఖాత్ చేసిన రూమ్ కట్టింది చంద్రబాబు నాయుడు గారు ఆయన అరెస్ట్ చేసిన రోజు మూడు వేల కోట్ల రూపాయలు కుంభకోణం అన్నారు దాని తర్వాత మూడు వందల కోట్ల రూపాయలు కుంభకోణం అన్నారు ఇప్పుడు ఇరవై ఏడు కోట్ల కుంభకోణం అంటారు వాళ్ళు వేసిన చార్జ్ షీట్ చీపో ఇపో ఇది ఒక పనికిమాల చార్జ్ షీట్ అని తిరస్కరించే పరిస్థితి ఈ సభాముఖంగా చెప్తున్నా మై డియర్ జగన్ టైమ్ డేట్ ను ఫిక్స్ చేయి మీ అవినీతి ఆరోపణల పైన మా నాయకుడు అవినీతి ఆరోపణల పైన చర్చించేదానికి ఈ లోకేష్ సిద్ధంగా ఉన్నాడు నువ్వు సిద్ధమా అని ఈ సభాముఖంగా నేను ప్రశ్నిస్తున్నాను ఇక్కడ ఉన్న కార్యకర్తలు అందరు చెప్తున్నా ఏ అధికారులు అయితే చట్టాన్ని ఉల్లంఘించమని ఇబ్బంది పెట్టారు ఏ వైకాపా నాయకులైతే చట్టాన్ని ఉల్లంఘించమని ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు ఈ రెడ్ బుక్ లో రాసా ఈ రెడ్ బుక్ డిమాండ్ బాగా పెరిగిందబ్బా కోర్టులో కేసు తెలుసా నా పైన లోకేష్ రెడ్ బుక్ అంటున్నాడు లోకేష్ ని అరెస్ట్ చేయాలి నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేయాలని కోరారు అరే నేను ఇక్కడ నేను నిలబడ్డానయ్యా నాన్ బెయిలబుల్ వారెంట్ ఎందుకు నేను తప్పు చేస్తుంటే ఇక్కడ నుంచే జైలుకు పంపించు ఒక క్రమశిక్షణతో బతికిన వ్యక్తిని మా తాతగారు అంత మంచి పేరు వస్తుందో రాదో తెలీదు మా నాన్నగారు అంత మంచి పేరు వస్తుందో రాదో తెలియదు కానీ ఏనాడు వాళ్ళకి చెడ్డ పేరు మటుకు తీసుకురానని ఈ సభాముఖంగా కార్యకర్తలందరికీ నేను హామీ ఇస్తున్నాం ఈరోజు ఈ శంకరావం కార్యక్రమం ద్వారా ఇక్కడ ఉన్న క్లస్టర్ యూనిట్ బూత్ గ్రామ పార్టీ మండల పార్టీ కేఎస్ఎస్ సభ్యులందరూ నేను కోరుతున్నా ప్రతి బూత్కి ఒక కిట్ ఇచ్చాం రాము కిట్ తీసుకురా ఆయన ఎంట్రీకి ఆయన బిక్కుంటున్నాడు అబ్బా ఇలా క్లస్టర్ యూనిట్ బూతులకి కిట్ ఇస్తున్నాం ఆ కిట్లో ఇరవై ఐదు ఇరవై ఐదు బంచ్ మనం ఇస్తున్న బాబు సూపర్ సిక్స్ హామీలో ఇరవై ఐదు ఒక్కొక్క కిట్లో ఉంటుంది ఇది అయిపోయిన వెంటనే ప్రతి బూత్కి ఇట్లా పది పంపిస్తాం అంటే రెండు వందల యాభై క్యాలెండర్లు మీకు ఇస్తాం ఇది ప్రతి గడపకి తీసుకెళ్ళండి మన ఇచ్చిన హామీ ప్రతి గడపకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉంది ఇంతేకాదు ఇంతే కాదు ఆగబా అరే ఒక్క నిమిషం ఇంక అవ్వలేదు ఆగండి అదేవిధంగా ప్రతి కార్యకర్త కూడా ఈ కార్డు ఇస్తున్నాం ఈ కార్డు జోబులో పెట్టుకొని తిరగండి ఈ రెండు నెలలు మీరు ఎక్కడికి వెళ్ళినా బాబు సూపర్ సిక్స్ గురించి వివరించండి టీ షాప్కి వెళ్ళినా చెప్పండి పెట్రోల్ బంక్ చెప్పండి వాళ్ళకి వాలంటీర్స్ ఉన్నారు కానీ మనకి అరవై లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు మనం ఒక్కసారి మాట్లాడుతూ మొదలు పెడితే ఎవరు మనం ఏమి చేయలేరు కిట్లో సైకిల్ కూడా ఇస్తున్నాం నేను ఎట్లయితే పెట్టుకుని తిరుగుతున్నానో మీరు కూడా పెట్టుకుని ప్రతి గడప తొక్కాలని ఈ సభాముఖంగా నేను ఇక్కడ క్లస్టర్ యూనిట్ బూత్ ఇన్ఛార్జీని కోరుతున్నాం గతంలో బాధుడే బాధుడు చేశాం ఇదే మీ కర్మ మన రాష్ట్రానికి అని చేసాం బాబో ష్యూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ కార్యక్రమం చేశాం ఎవరు బాగా చేశారు ఏ బూత్లో బాగా జరిగిందో ఆ వివరాలన్నీ నా దగ్గర ఉన్నాయి ఇప్పుడు ఈ బాబు సూపర్ సిక్స్ కార్యక్రమం జయప్రదం చేయాల్సిన అవసరం ఉంది ఇక్కడున్న కార్యకర్తలు అందరికీ ఒకటే చెప్తున్నా సీనియర్లు గౌరవిస్తా జూనియర్ని గౌరవిస్తా మిడిల్ లీడర్షిప్ని గౌరవిస్తా కానీ పనిచేసే వాళ్ళనే ప్రోత్సహిస్తా ఎవరైతే వాళ్ళ బూత్లో బాగా పనిచేస్తారో వాళ్ళనే ప్రోత్సహిస్తా నా చుట్టూ మీరు ఎన్ని ఎక్కువ తిరిగితే అన్ని తక్కువ అవకాశాలు వస్తుంది పార్టీ ఆఫీస్ చుట్టూ తిరుగుతాం కాదు ప్రజల చుట్టూ తిరగాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది ప్రతి గడపకి బాబు సూపర్ సిక్స్ తీసుకెళ్ళండి నేను నేరుగా మిమ్మల్ని వెతుక్కుంటా వచ్చి నామినేటెడ్ పోస్ట్ ఇచ్చే బాధ్యత తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాను బాబు గారు అరెస్ట్ అయినప్పుడు పవన్ అన్న ఆంధ్రాకి రావాలని ప్రయత్నించాడు ఆనాడు ప్రత్యేక విమానంలో రావాలనుకుంటే ఏకంగా విమానం పర్మిషన్ కూడా క్యాన్సిల్ చేసింది ఈ ప్రభుత్వం రోడ్ మార్గంలో రావాలనుకుంటే బార్డర్లు ఆపి దాదాపు మూడు గంటల సేపు ఆయన రోడ్డు మీద పడుకునే విధానం చేసింది ఈ ప్రభుత్వం ఆనాడే పవన్ అన్న నిర్ణయించాడు చంద్రబాబు గారు ఆయన కలిసి ఈ సైకోని తర్మి తర్మి కొట్టాలని ఆనాడే ఆయన నిర్ణయ నిర్ణయించాడు సైకో పోవాలి మళ్ళీ ఆంధ్ర రాష్ట్రానికి మళ్ళీ ఆంధ్ర రాష్ట్రానికి తెలుగుదేశం జనసేన పార్టీ ప్రభుత్వం రావాలని అందుకే మనం మన మధ్యలో చిచ్చు పెట్టేదానికి వైకాపా పేటిఎం బ్యాచ్ రెడీగా ఉంటాయి వీళ్ళు పెళ్లి చేయలేరు కానీ ఉన్న పెళ్లి చెడగొట్టేదానికి సిద్ధంగా ఉంటారబ్బా ఐదు రూపాయలు ఇస్తే చాలు ఏదంటే అది పెడతారు పోస్టులో గలీజు వీళ్ళు అసలు చిల్లర పచ్చలు అసలు వాళ్ళకు కూడా సిగ్గుండాలి ఆ పార్టీలు ఎలా ఉన్నారా అని సో మన మధ్యలో కూడా చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తారు దయచేసి ఇది గుర్తు పెట్టుకోవాలి ఆ తప్పుడు ప్రచారం తీసుకుని మనం ఎవరు గొడవల్లోకి దిగకూడదు జనసేన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కలిసి గట్టుగా ప్రజల్లోకి వెళ్ళి ప్రతి కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా ఈ సభాముఖంగా కోరుకుంటూ గురువుగారు సొంది కులస్థానికి కులస్తులు నన్ను ఆల్రెడీ కలిశారు నాకు అర్జీ కూడా ఇచ్చారు తప్పనిసరిగా మనం ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత పరిశీలిస్తాం ఓబీసీ విషయం కేంద్ర ప్రభుత్వంతో పోరాడాలి ఎంపీ గారిని గెలిపించండి మంచి మెజారిటీ గెలిపించండి మనం అనుకున్న ప్రభుత్వమే కేంద్రంలో ఏర్పడబోతుంది తప్పనిసరిగా చేర్పించే విధంగా మనం ఒత్తిడి తీసుకొస్తామని ఈ సభాముఖంగా నేను మీకు హామీ ఇస్తూ నాకింత అద్భుతమైన అవకాశం ఇచ్చిన శ్రీకాకుళం నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున నా ఉదయపూర్కు నమస్కారాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకున్నాం జోహార్ అన్న ఎన్టీఆర్ జోహర్ అన్న ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పవన్ అన్న నాయకత్వం పవన్ అన్న నాయకత్వం జై హింద్ ఇప్పుడు ఎక్కడున్నారు అక్కడనే ఉండండి ఇప్పుడు మనందరం కలిసి ఒక ప్రతిజ్ఞ చేయాల్సిన అవసరం ఉంది అందరూ ఒక్కసారి తెలుగుదేశం పార్టీ ప్రతిజ్ఞ చేయాలని కోరుకుంటున్నాను అందరూ గుండె మీద చేయి పెట్టుకోండి అందరూ గుండె మీద చేయి పెట్టుకోవాలి ఇలా అనాలి అది ఎవరు పేరు వాళ్ళతో అనుకుని నేను ఆంధ్రప్రదేశ్కు పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను చంద్రబాబు గారు ప్రకటించిన సూపర్ సిక్స్ హామీలను ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి చేర్చే బాధ్యత నేను స్వీకరిస్తున్నాను ఐదు రోజుల్లో రెండు వందల యాభై ఇళ్లకు వెళ్ళి బాబు సూపర్ సిక్స్ హామీల ప్రయోజనాలు వివరిస్తాను ఈ రెండు నెలలు నిస్వార్థంగా నా సేవలను తెలుగుదేశం పార్టీ కోసం చంద్రబాబు నాయుడు గారి కోసం ఆంధ్రప్రదేశ్ కోసం అంకితం చేస్తాను ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట కాపాడేందుకు ఓటు వేసేలా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను జై తెలుగుదేశం జై తెలుగుదేశం జై తెలుగుదేశం